హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. డిసెంబర్ 11 బుధవారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, తిథి ఏకాదశి, రాత్రి 10:43 వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం రేవతి, ఉదయం 10:03 వరకు. యోగం వరియాన్, సాయంత్రం 5:50 వరకు. కరణం వణిజ, ఉదయం 11:54 వరకు. తదుపరి భద్ర, రాత్రి 10:43 వరకు. వర్జ్యం తెల్లవారుజామున 4:39 నుండి 6:08 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:31 నుండి 12:15 వరకు. అమృతకాలం ఉదయం 7:49 నుండి 9:18 వరకు. మరల రాత్రి 1:41 నుండి 3:10 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. యమగండ కేతుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. సూర్యరాశి వృశ్చికం, చంద్రరాశి మీనం. సూర్యోదయం 6:24, సూర్యాస్తమయం 5:23. ఈరోజు సర్వ ఏకాదశి మరియు గీతా జయంతి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.